జగన్ని అరవై రోజులు అసెంబ్లీకి రాకపోతే అసెంబ్లీ నుంచి డిస్క్వాలిఫై చేస్తామని చెప్పేసి అయ్యన్న పాత్రుడు అసెంబ్లీలో చెప్పడం జరిగింది స్పీకర్. అంటే అలా మాట అన్న తర్వాత అయినా సరే జగన్ వస్తాడా?
ఇంకా అసలు అతనికి ఏముందని చెప్పేసి అసెంబ్లీలో అడుగు పెడతారు? ఆ పదకొండు సీట్లు వచ్చినా, ఇరవై రెండు సీట్లు వచ్చినా, ఇరవై ఐదు సీట్లు వచ్చినా కానీ అతనికి ఇప్పుడు అరవై రోజులు బట్టి రాకపోయినా వచ్చినా అతన్ని తీసేయాల్సిన అవసరం లేదు. అతను వచ్చి ఏం చేస్తాడు అక్కడ అసెంబ్లీలో? ఏ పాయింట్ మీద మాట్లాడతాడు? ఎవరిని ఉద్దేశించి మాట్లాడతాడు? ఎవరి మీద అతను ఫైర్ అవుతాడు? అయ్యే అవకాశాలు లేవు కదా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రజలే అతనికి సరైన సమాధానం చెప్పారు. ఎన్నుకున్న అతన్ని ఎన్నుకొని ఓటేసి గెలిపించినటువంటి ప్రజలే అతన్ని తిరస్కరించి అతన్ని చిత్తు చిత్తుగా ఓడించి పక్కన పెట్టారు. అతన్నే కానీ అతని నాయకుల నాయకులనే కానీ ఓడించి పక్కన పెట్టారు. ఇక అతను వస్తే ఏంటి, రాకపోవడం ఏంటి? ఈ అయ్యన్న పాత్రుడు పాత్రుడు గారికి ఏమి ఆలోచన ఉండేటువంటి మాట అన్నారా, లేకపోతే ఆలోచన లేకుండా అటువంటి మాట అన్నారా? ఆయన రా వచ్చినా లాభం లేదు, రాకపోయినా లాభం లేదు. ఎందుకంటే ఒక లెక్కలో ఈ ఐదేళ్ల బట్టి కూడేసుకోవాల్సిన మొత్తం కూడేసుకున్నాడు. ఎవరిని ఏం చేయాలో చేసి పక్కన కూర్చోబెట్టాడు. ఇక అతను అసెంబ్లీకి రావాలని, అసెంబ్లీలో మాట్లాడాలని, అసెంబ్లీలో ఎదురు ఉన్న పార్టీ వాదులని వాదించాలని, చేయాలని అవసరం ఏమీ లేదు. లేనటువంటి అతని గురించి ఎందుకు ఈయన అయ్యన్న పాత్రుడు గారు ఇటువంటి వ్యాఖ్యలు చేస్తారో నాకు అర్థం కావట్లేదు. ఈ వ్యాఖ్యలు అయితే మరి ప్రస్తుతానికి లేదు. ఏ అర్హతతోటి అసెంబ్లీలో అడుగు పెడతారు జగన్మోహన్ రెడ్డి గారు అని నేను ఒక రాజకీయ విశ్లేషకురాలుగా అడుగుతున్నాను. ఫస్ట్ నాకు కావాలి అది. అతను ఒక సీట్లు వచ్చినాయి వచ్చినాయి ఎటు ఎటు పనికిరావు ఆ సీట్లు, ఎటు సరిపోవు. అటువంటి పరిస్థితుల్లో
బయట బయట ఉండి ప్రెస్ మీట్లు పెట్టే కంటే అదేదో అసెంబ్లీకి వచ్చి గెలిపించిన పదకొండు సీట్ల ప్రజల కోసమైనా సరే తను రిప్రజెంట్ చేయాలి కదా అసెంబ్లీకి వచ్చి.
ఆ రిప్రజెంట్ చేసే అవకాశాలు లేవు కదా. బయట అనుకో వీళ్ళు చెంచాగాళ్ళు, స్పూన్ గాళ్ళు, గ్లాసులు గాళ్ళు, గిన్నెలు గాళ్ళు ఉంటారు. వాళ్ళు ఇతన్ని హైలైట్ చేస్తారు. అసెంబ్లీలోకి వెళ్ళారనుకో అసెంబ్లీలో మాట్లాడే అర్హతే కానీ చేసే అధికారమే కానీ లేదు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారికైనా ఆ పవన్ కళ్యాణ్ గారికైనా అసెంబ్లీలో వెళ్ళి మాట్లాడే అర్హత ఉంది. ఎందుకంటే వాళ్ళకి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా గెలిచారు కనుక వెళ్ళి మాట్లాడే అర్హత ఉంది, మాట్లాడారు, చేశారు, చెందారు. వీళ్ళు అసెంబ్లీ నుంచి వీళ్ళని రానికుండా చేద్దామనే ఉద్దేశంతో వీళ్ళ నాయకులే కానీ లేడీ నాయకులే కానీ ఒక అల్లరి చేశారు, ఒక ఇది చేశారు, ఒక పరువు నష్టంగా మాట్లాడారు, ఒక ఇనిషియల్ గా చేశారు. చంద్రబాబు నాయుడు గారిని చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు అతను ఇటువంటి జరుగుతేనే రావట్లేదా, లేకపోతే మళ్ళీ లేడీస్ ఇతని మీదకి ఆ లే ఇప్పుడు టీడీపీలోనే కానీ జనసేనలోనే కానీ లేడీస్ నాయకులు ఈయన మీదకి ఏమైనా పోటెత్తుతారని రావట్లేదా ఏమో కానీ ప్రస్తుతానికైతే మాత్రం అతనికైతే మాత్రం అసెంబ్లీలో అడుగు పెట్టే అర్హత అయితే లేదు. అయ్యన్న పాత్రుడు గారు ఇక అతని గురించి మాట్లాడకుండా ఉంటే బాగుంటుంది. ఒక స్పీకర్ హోదాలో ఉండ ఉండినటువంటి అయ్యన్న పాత్రుడు గారు ఇక అతని గురించి మాట్లాడకుండా ఉంటే బాగుంటుంది. ఏదైనా ఉంటే నెక్స్ట్ ఎలక్షన్ లో చూసుకుందాం. ఇప్పుడు ఈ ఎలక్షన్ లో ఓడిపోయారు కదా, నెక్స్ట్ ఎలక్షన్ లో ఎవరు వస్తారో ఎవరు రారో చూసుకుందాం. సోషల్ మీడియాలో హల్చల్ చేయడం కాదు. ఏదైనా అసెంబ్లీలో ఓట్లో ఎన్నికల్లో గెలిచి అసెంబ్లీలో అడుగు పెట్టిన వాడే నాయకుడు. ప్రజల కష్టాలు, ప్రజల బాధలు, ప్రజలని పట్టించుకున్నవాడే నాయకుడు. ప్రజల కోసం అహర్నిశలు మాని ఏ కష్టానికి అలవాటు పడి వాననక ఎండనక కూడా తిరుగుతున్నటువంటి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు నాయకులు. అంతేగాని ఇక్కడ వీళ్ళు ప్రజల్ని ఒకప్పుడు బాధలు పెట్టి కష్టాలు పెట్టి ఏ వీళ్ళు కాదు నాయకులు అంటే. అమ్మఒడి అంటూ నాన్నబడి అంటూ ఏ లేనిపోని స్థలాలు ఇచ్చి అయ్యిచ్చి ఇయ్యిచ్చి అవ్వకు అయ్యిచ్చినా నా తాతకు అయ్యిచ్చినా అని అని చెప్పడం కాదు నాయకత్వం అంటే. రాష్ట్ర రాష్ట్ర డెవలప్మెంట్ చేయటం నాయకత్వం అంటే, రాష్ట్రానికి ఉపయోగపడే పనులు చేయటం నాయకత్వం అంటే, రోడ్లు వేపించడం నాయకత్వం అంటే, స్కూళ్ళు కట్టించడం నాయకత్వం అంటే, పేదవాళ్ళకి హాస్పిటల్ సౌకర్యాలు కల్పించడం నాయకత్వం అంటే, ఇంటికి వెళ్ళి గుడిసెలో కూర్చొని మాట్లాడతాం నాయకత్వం అంటే, వాళ్ళని నాయకులు అంటారు. అంతేగాని ఒక డిప్యూటీ సీఎం పదవిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఒంట్లో బాగాలేకపోయినా, వైరల్ ఫీవర్ ఉన్నా, అతని బాడీ కోఆపరేషన్ చేయకపోయినా కానీ అతను ప్రజల్లోకి వెళుతున్నాడు, ఎండైనా వానైనా తిరుగుతున్నాడు. అతను నాయకుడు అంటే. అతని వెనకమార్లు ఉన్నటువంటి పవన్ చంద్రబాబు నాయుడు గారు నాయకుడు అంటే.
Thank you.